బొత్తముల్ల చరణ్ గారు జేఈ అడ్వాన్స్లో జాతీయ స్థాయిలో యాభై ఒకవ ర్యాంకు మరియు ఓబీసీ కేటగిరీలో జాతీయ స్థాయిలో రెండవ ర్యాంకు సాధించి బాంబే ఐఐటిలో కంప్యూటర్ ఇంజనీర్గా సీట్ సంపాదించి మన కుల సభ్యుడు, సోదరుడు ఈ చిరంజీవి తన సంక్లిష్టమైన ప్రశ్నల్ని, క్లిష్టమైన పరీక్షని సునాయాసంగా విజయం సాధించి అత్యున్నతమైన విద్యా సంస్థల్లో సీటు సంపాదించడం మనందరికీ గర్వకారణం. ఈ చిరంజీవి భవిష్యత్తులో కంప్యూటర్ ఇంజనీర్ అయి ఈ దేశానికి ఉత్తమమైన సేవలు అందిస్తాడు, మనందరికీ గర్వకారంగా ఉంటాడని చెప్పేసి చిరంజీవిని అభినందిస్తూ, వెంకట నరసయ్య గారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ నిరుపేద కుటుంబం, రైతు కుటుంబం నుంచి ఈయన సాధించిన విజయం చాలామందికి స్ఫూర్తిదాయకమై ఇంకెంతోమంది విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉండి దేశాభివృద్ధికి పాల్గ పంచుకోవాలని కోరుకుంటున్నాం.